अभी आप देख रहे हैं Telangana Samachar.
కలప పర్మిట్లు ఇక ఆన్లైన్లోనే అమల్లో వచ్చిన కొత్త విధానం. కలప అటవీ ఉత్పత్తుల తరలింపుపై కేంద్ర అటవీ శాఖ తీసుకువచ్చిన వన్ నేషన్ వన్ పర్మిట్ పాలసీకి అనుగుణంగా రాష్ట్రంలో ఏప్రిల్ 1 నుంచి కలప పర్మిట్లో కొత్త విధానం అమల్లోకి వచ్చింది. మాన్యువల్ విధానం స్థానంలో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే పద్ధతి మొదలైంది. ఇకపై ప్రజలు తమ భూములు, స్థలాల్లో టేకు, ఎర్రచందనం, బీజాసల్ వంటి చెట్లు కలపలను తరలించేందుకు సామిల్ యజమానులపై ఆధారపడవలసిన అవసరం లేదు. ఇప్పటి వరకు సామిల్ యజమానుల ద్వారా పర్మిట్లు వచ్చేవి. కొత్త విధానం ప్రకారం ఆన్లైన్లోనే అనుమతులు జారీ అవుతున్నాయి. ప్రజలు ఆ కలపను దేశంలో ఎక్కడికైనా తరలించేందుకు నూతన విధానం వెసులుబాటు కల్పిస్తుంది. పాత విధానంలో కొందరు సామిల్ యజమానులు అటవీ ఉద్యోగుల చేతివాటం ప్రదర్శించేవారనే ఆరోపణలున్నాయి. కొత్త పద్ధతితో దానికి అడ్డుకట్టపడే అవకాశం ఉంది. అనుమతులు పొందేందుకు నేషనల్ ట్రాన్సిట్ పాస్ సిస్టమ్ పోర్టల్లో దరఖాస్తు చేసుకోవాలి. పేరు, ఫోన్ నెంబర్, కలప రకం, పరిమాణం, ఏ ప్రాంతానికి రవాణా చేస్తున్నారన్న వివరాలను ఆన్లైన్లో దరఖాస్తు నింపి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని పీసీసీఎఫ్ ఆర్ఎం డోబ్రియాల్ గారు తెలిపారు. డిఎఫ్ఓ అనుమతులు జారీ చేస్తారని వివరించారు. ఆన్లైన్లో వచ్చే పర్మిట్లు ప్రింట్ తీసుకోవాలని అన్నారు.